ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ పకోడీ చూడడానికి చాలా చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా చాలా నోరు ఊరిపోతుంది అనమాట. ఒక విషయంలో చెప్పాలంటే నుంచి చాలా టేస్టీగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం సెకండ్ ట్రిప్ పకోడీలను కూడా వేసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం దొండకాయలతో మనమైతే పకోడీ అయితే చేసుకోబోతున్నాం అనమాట. చూడండి, ఈ దొండకాయల పకోడీ అయితే చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇది కంపల్సరీ ట్రై చేయాల్సిన పకోడీ అనమాట. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందు కొన్ని మందికి దొండకాయలు అంటే ఇష్టం ఉంటుంది, కొన్ని మందికి ఇష్టం ఉండదు. ఈ పకోడీ తిన్న వాళ్ళందరికీ, దొండకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళందరికీ కూడా నాకు దొండకాయలు కావాలి, నాకు దొండకాయ కావాలి అంటారు. అసలుకే ఈ కార్తీక మాసం నాడు మనం వెజ్జే తింటున్నాం కదా ఫ్రెండ్స్. ఏ చికెన్లో మటన్లో తినకుండా ఈజీగా ఈ పకోడీ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడైతే నుంచి మనమైతే ఈ పకోడీని అనేది చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ దొండకాయలు ఉన్నాయి కదా, ముందుగా ఈ దొండకాయలు అనేవి ఫ్రెష్ వాటర్తో అయితే కడుక్కోవాలి. మీరు కూడా చూడండి, ఈ దొండకాయలు అన్నిటిని ఇందులో వేసేసాను. కడాయి పెట్టుకొని నూనె అన్నది అయితే మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. పకోడీకి సరిపడంత నూనె అయితే వేసుకోవాలి. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నుంచి మనం పకోడీకి సరిపడంత నూనె అయితే వేస్తాం కదా, ఈ నూనె అయితే హీట్ ఎక్కనివ్వాలి. ఇప్పుడైతే మనం దొండకాయలు ఉన్నాయి కదా, ఈ దొండకాయలను అయితే ఈ విధంగా మనం అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ పకోడీ అయితేనేమించి మనం కొద్దిగా వేసిన చాలా చాలా ఎక్కువగా కనబడుతుంది, చాలా చాలా బాగుంటుంది కూర. ఇది అచ్చం ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళామనుకోండి ఫంక్షన్కి, పకోడీలు మనమైతే ఇష్టంగా వేసుకుంటాం కదా, వాళ్ళతో వేయించేసుకుంటాం కదా. మన ఇంట్లోనే ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని పకోడీలు ఈజీగా అయితే మనం దొండకాయ పకోడీలు అయితే చేసుకుంటాము. ఇప్పుడు ఫంక్షన్లో కనుకో కొద్దిగా వేయండి కొద్దిగా వేయండి అని అడుగుతాము. ఇప్పుడు మన ఇంట్లో అనుకో మనమే ఈజీగా చేసుకోవచ్చు. అందుకే ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో అన్నది తీస్తున్నాను. ఈ విధంగా మనం దొండకాయలు అన్నిటిని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి అన్నమాట. మీరు కూడా చూడండి చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి అన్ని చూపెట్టేస్తుంది. పచ్చిమిర్చిలు కోసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ దొండకాయ పకోడీకి అయితే ఈ పచ్చిమిర్చిలు అనేవి కొద్దిగా స్పైస్ ఉండి, అలాగే పచ్చిమిర్చిలు అన్న కారం అన్న పోదు, ఎందుకంటే ఇది నూనెలో ఫ్రై ఎక్కిపోయి అయితే కారం అన్న పోయి కొద్దిగా స్పైసీగా ఉండి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం కరివేపాకుని అయితే నేమించి తీసుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇప్పుడైతే నేమించి ఈ విధంగా మనం ఇవన్నీ ఐటమ్స్ అన్నవి బౌల్లో దాన్ని వేసుకోవాలి. చూడండి, నేనైతే నేమించి ఈ బౌల్లో నేను వేస్తున్నాను, మా మమ్మీ అయితే బౌల్లో వేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే శనగపిండి మేమైతే నేమించి 3 స్పూన్లు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే నేమించి బియ్యం పిండి అయితే నేమించి 2 స్పూన్లు. చూడండి ఫ్రెండ్స్, బియ్యం పిండి కూడా 2 స్పూన్లు అయితే వేస్తాము. ఇప్పుడైతే నేమించి కారం అన్నది మేము 1 స్పూన్ అయితే వేస్తున్నాము.
ఇప్పుడైతే మనం పసుపు అన్నది వేసుకుందాము. మీరు కూడా చూసేయండి. దీన్ని మన ఉప్పు అయితే అన్ని డిష్లకి ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు అయితేనేమించి మేమైతేనేమించి 1.5 స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడైతేనేమించి మనం నీళ్ళన్న వేసుకొని మనమైతే కలుపుకోవాలి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, మన చేతుల్ని చిన్న చిన్నగా తడి చేసుకుంటూ మనమైతే కలుపుకోవడం అయితే మర్చిపోకూడదు. చూడండి, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత నీళ్ళు వేసుకోవాలి. ఒకవేళ నీళ్ళు కనుక ఎక్కువైపోయాయి అనుకోండి ఫ్రెండ్స్, మనకి పకోడీ అన్నది చాలా కష్టం అవుద్ది వేయడం. ఎందుకంటే నీళ్ళు ఎక్కువైతేనేమించి నూనె అనేది మన మీద చిల్లుతుంది. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా యాజ్ యూజువల్ అన్నది సరిపోవాలి నీళ్ళు అన్నవి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతేనేమించి పకోడీకి సరిపడినంత నీళ్ళు అయితే వేస్తున్నారు. వేసి మా మమ్మీ నుంచి స్వయంగా మా అమ్మ చేతితోటి అయితేనేమించి ఈ పకోడీ అన్నది కలుపుతున్నారు. ఈ విధంగా మనమైతేనేమించి ఈ పిండి అన్నది కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బరక బరకగా కొద్దిగా అయితే ఉండాలి. ఇప్పుడైతేనేమించి నూనె అనేది వేడెక్కిపోయిందో లేదో చూసాం ఫ్రెండ్స్. మనం పకోడీకి సరిపడా నూనె అయితే వేడెక్కిపోయింది కదా. ఇప్పుడైతేనేమించి మనమైతే పకోడీలు అన్న వేసుకుంటున్నాము. ఈ విధంగా మన కడాయి ఎంత పెద్ద అంతలాగా మనమైతే ఈ పకోడీలు అన్న వేసుకోవాలన్నమాట. అంటే ఈ దొండకాయలు అన్న అలాగ వేసుకోవాలి. మీరు కూడా చూడండి. ఇప్పుడు ఈ విధంగా మనమైతే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇదైతే మంచి ఫస్ట్ ట్రిప్ అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇదైతే కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఎక్కినాక మీకైతే చూపెడతాను. ప్రస్తుతం ఇప్పుడైతే నుంచి కొద్దిగా గోల్డెన్ కలర్గా చిన్నగా రావాలన్నమాట. ఇది ఫ్రై ఎక్కినాక మీకు చూపెడతాను. ఇదైతే కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే నుంచి వీటిని ఇలా కొద్ది కొద్దిగా మెల్లగా కలుపుకొని తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం అయితే నుంచి వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చిలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటాము. ఎందుకంటే కారం టేస్ట్ తగలాలి కానీ మరీ అంత కారం ఉండకూడదు. ఇప్పుడు పకోడీ అనేది ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. మంచిగా క్రిస్పీగా అయితే ఉంది కదా, మీరు కూడా చూడండి. ఈ జాలిలో ఉన్నప్పుడు నాకైతే తినాలనిపించేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్ ఈ పకోడీ చూస్తుంటే. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ పకోడీ చూడడానికి చాలా చాలా మంచిగా ఉంది కదా ఫ్రెండ్స్. చాలా చాలా నోరు ఊరిపోతుంది అన్నమాట ఒక విషయంలో చెప్పాలంటే నుంచి. ఇప్పుడైతే మనం సెకండ్ ట్రిప్ పకోడీలను కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచి ఇది ఫస్ట్ ట్రిప్ అనమాట. ఫస్ట్ సరికి అయిపోయింది. మీరు కూడా చూడండి. ఇప్పుడైతే మంచి సెకండ్ ట్రిప్ అన్నాం కదా నేను. ఇదైతేనేమంచి ఈ గోల్డెన్ కలర్లోకి వచ్చింది కాబట్టి మనం అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ సెకండ్ ట్రిప్ పకోడీలు కూడా అయిపోయాయి కాబట్టి మనం అయితే మంచి సర్వింగ్ ప్లేట్లోనైతే వేసుకుందాము. మీరు కూడా చూడండి, ఇవైతే మంచి ఇందులో వేసేసుకుంటున్నాము. చూడండి, పకోడీలు అన్నవి ఎక్కువగా ఉండి ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. చూడడానికి చాలా చాలా క్రిస్పీగా ఉంది కదా. ఇప్పుడైతే నుంచి మనం టేస్ట్ చేసే సమయం ఆసన్నమైంది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతేనేమించి ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. నేనైతేనేమించి ఇప్పుడు టేస్ట్ చేసేద్దామని వచ్చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతేనేమించి ఇది మన పకోడీ అన్నమాట. చూడండి ఎంత బాగుంది ఈ పకోడీ. చూడండి ఫ్రెండ్స్, ఇది దొండకాయ పకోడీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇది ఎలాగుందో టేస్ట్ చేసి అయితే చెప్తున్నాను. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ పకోడీ, చాలా చాలా బాగుంది ఇది. మీరు కూడా మీ ఇంట్లోనే ఎలాంటి పకోడీని అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.